అండి అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో, ఎవరి గురించి అయితే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయినారో, సో ఇక్కడ మీకు మీ person కి డిస్టర్బెన్స్ వచ్చాయి, డిస్టెన్స్ వచ్చింది అండ్ సపరేషన్ వల్ల మీరు దూరం అవ్వటం అయితే జరిగింది. సో ఇక్కడ ఏంటంటే సపరేషన్ ఎందుకు వచ్చింది? థర్డ్ పార్టీ వారు ఇన్వాల్వ్మెంట్ వల్ల. ఈ థర్డ్ పార్టీ వారు మంచివారా చెడ్డవారా అని పక్కనుంచితే అసలు మీకు మీ person కి ఒక అండర్స్టాండింగ్ ఉండేది. మీ మధ్య ఎన్ని మనస్పర్ధలు ఉన్నా మీరు మీ person అర్థం చేసుకుంటూ ఒక రిలేషన్షిప్ అన్నది ఇప్పటి వరకు అర్థం చేసుకుంటూనే వచ్చారు. కానీ మీ person అన్నవాళ్ళు మిమ్మల్ని కూడా అసలు మీలానే అర్థం చేసుకుంటూ ఒక రిలేషన్కి వాల్యూ ఇవ్వాలి. కానీ మీ person చేసింది ఏంటి? ఒక థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ వల్ల, ఆ థర్డ్ పార్టీ వారు ఎవరైనా కావచ్చండి, మీ త ఈ థర్డ్ పార్టీ వారు మంచివారా చెడ్డవారా అన్నది మీ person తెలుసుకోలేకపోయారు. మరి మీ విషయంలో ఇది జరగటం వల్ల, ఈ థర్డ్ పార్టీ వారు ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు మీ person కి సపరేషన్ అనేది కనిపించింది. అంటే రిలేషన్ బ్రేక్ అవటం, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ రావటం, సపరేషన్ సిచ్యువేషన్ రావటం జరిగింది. మరి ఇక్కడ జరగడానికి కారణమైన వారి గురించి ఎనర్జీస్ చూసి అసలు మీ person నుండి వీళ్ళు విడిపోవాలి, దూరం అవ్వాలి, బ్రేక్ అవ్వాలి, మీ person వారి గురించి తెలుసుకుని మీతో కలిసి ఉండేలాగా సిగిల్ ఎనర్జీ ఇవ్వటం కూడా జరుగుతుందండి. వీరు ఎలాంటి వారు దాన్ని బట్టి ఇప్పుడు మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాం. వీళ్ళు మంచివారా చెడ్డవారు అన్నది యూనివర్సే వీరు పలానా వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళని దూరం పెట్టాలి, మిమ్మల్ని కలపాలి అన్న ఆలోచన అండ్ డివైన్ చూసి ఇవ్వటం అయితే జరుగుతుందండి. అంటే ఇప్పుడు వచ్చిన కార్డ్స్ ఆ థర్డ్ పార్టీ వారు సరికాకపోతే వాళ్ళని దూరం పెట్టేలాగా ఎనర్జీస్ అయితే ఇస్తుందండి. మంచి వాళ్ళైతే మీరు ఇంకా వారి మీద హోప్స్ వదులుకునేలా ఉండాలి. సో ఇక్కడ థర్డ్ పార్టీ వారు మంచివారా చెడ్డవారు అన్నది యూనివర్స్ డిసైడ్ చేయాలి అండ్ మీతో కలిసి ఉండేది లేనిది యూనివర్సే డిసైడ్ చేయాలి. ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తాను. ఇప్పుడు మంచికో చెడుకో మీ person మీరు కలిసి ఉండాలని అయితే అనుకున్నారు. మీరు మీ person కి రైట్ person అయి ఉండాలి, మీ person కి మీరు రైట్ person అయి ఉండాలి. థర్డ్ పార్టీ వారు ఒక టాక్సిక్ person అయ్యి ఉండాలి. అర్థమవుతుంది కదా? టాక్సిక్ person అంటే ఇప్పుడు బంధంలో విడిపోయిన వాళ్ళను కలిపేలా చేయాలి, కానీ అందమైన ఫ్యామిలీని, అందమైన జీవితాలని విడగొట్టే వాళ్ళని టాక్సిక్ పర్సన్స్ అని అంటారు. అంటే కుళ్ళు కుతంత్రాలు ఉన్న వాళ్ళైతే అంటారు. సో ఈ కుళ్ళు కుతంత్రాలు ఉన్న వాళ్ళు మీ లైఫ్ నుండి దూరం చేయాలి. మీకు మీ person మధ్యన ఉన్న ఈ కుళ్ళు తంత్ర కుళ్ళు కుతంత్రం ఉన్న మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, థర్డ్ పార్టీ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం చేయాలి. సో దీనికి సంబంధించి రీడింగ్ అండి. నేను ఇక్కడ నేచర్ సంబంధించిన ఎనర్జీస్కి త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అసలు యూనివర్స్ ఏం చెప్పాలనుకున్నారో మీకు సంబంధించి, మీ person సంబంధించి, థర్డ్ పార్టీ సంబంధించి, అలానే క్లారిఫికేషన్గా టారోలో తీస్తాను అండ్ ఆస్ట్రో ఎనర్జీస్ చేస్తాను అండ్ మీ person మాటల పరంగా ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాను. అండ్ ఈ టారోకి ఈ రూమ్స్కి ఎనర్జీస్ కనెక్ట్ చేసి సిగిల్ ఎనర్జీస్ అయితే ఇస్తాను, అంటే థర్డ్ పార్టీ వారు రిమూవ్ అయ్యేలాగా. సో ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తానండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవి నేచర్ సంబంధించి, పంచభూతాలకు సంబంధించి ఎనర్జీస్ కార్డ్. ఇవి మీ గురించి, మీ person గురించి ఏం చెప్తున్నాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి గురించి, వారి person గురించి, థర్డ్ పార్టీ వారి గురించి దీనికి మీరు ఇచ్చే సమాధానాలు, అసలు వీరి మనస్తత్వాలు, పద్ధతి, ప్రవర్తన, మాట, మంచితనం, ఇవన్నీ వీటి విషయంలో మీరు చెప్పేది, వీళ్ళకి ఏ విధంగా సాయం చేయగలరు, వీళ్ళకి ఏమైనా గైడెన్స్ ఇవ్వగలుగుతున్నారా? ఫస్ట్ మీ ఎనర్జీస్ కార్డ్ అండి. హా, మీరు ప్రపంచంలో ఒక స్పెషల్ person అండి. ఏం చెప్తున్నారంటే బిగినింగ్ అంట. బిగినింగ్ అనేది వచ్చింది. మీకు మీ పెద్దల ఆశీస్సులు అయితే ఉన్నాయండి. పెద్దల ఆశీస్సులు అయితే ఉన్నాయి. ఈ భూమి మీద ఒక జన్మ తీసుకున్నామంటే మనిషిలా బ్రతకాలండి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, జీవితాలు నాశనం చేయటం, అది ప్రకృతినే కాదు, జీవితాలనే కాదు, ఇంకా వాళ్ళు పుట్టుకే చూడడానికి మనిషి పుట్టుక, కానీ చూసే చేసేవన్నీ రాక్షస పనులు. కానీ మీది ఒక స్పెషల్ పుట్టుక అండి. మీరు ఈ భూమి మీద అడుగు పెట్టారంటే ఒక మంచి చేస్తుంటారు, ఒక మంచిగా గెలిచే వెళ్తారు. అవుతుంది పుట్టడం కూడా మీరు కష్టంలో పుట్టచ్చు, బాధలు ఎదుర్కోవచ్చు, సమస్యలు ఎన్నో ఉండొచ్చు. కానీ ఈ జన్మ అయిపోయాక వెళ్ళిపోయే ముందు మీరు ఒక మంచి పేరుతో వెళ్తారు, ప్రపంచం గుర్తించేలా వెళ్తారు, ప్రపంచం మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకునేలా ఉంటారు. అంటే మీ పుట్టుక ఇంత ఇదైంది. ఏదైనా సరే జీవితంలో ఒక కొత్త మలుపు అన్నది ఉంటుందండి. మీరు ఎప్పుడు ఇలానే ఉండిపోదు మీ జీవితం అని చెప్పి యూనివర్స్ చెప్పేది ఏంటంటే, మీ జీవితంలో ప్రపంచం మిమ్మల్ని ఎక్స్ప్లోర్ చేయబోతుంది. అది ఒక మంచిగా జీ బంధం విలువ తెలియాలంటే ఇలాంటి బంధం ఇలా ఉంటుంది, అసలైన person ఇలా ఉంటారు అని చెప్పడానికి, చూపించడానికి, మాట్లాడుకోవడానికి మీరు మీలాంటి వాళ్ళని చూపించడమే యూనివర్స్ యూనివర్సే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని గుర్తించేలా చేస్తుందండి. గైడెన్స్ ఇచ్చేలాగా మిమ్మల్ని చూపించి అవతల వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేలా మిమ్మల్ని చూపించడం అయితే జరుగుతుంది. సో ఇది. అండ్ ఇక్కడ మీ person గురించి ఏం చెప్తున్నారంటే, ఏంటంటే ఈ person కి కలుపుగోలుతనం ఉంటుంది, కానీ ఆ కలుపుగోలుతనం ఎలా ఉంటుంది? మంచి వాళ్ళని ఒకలా చూస్తారు, చెడ్డ వాళ్ళని ఒకలా చూస్తారు. కానీ మీ person వచ్చేవరకు ఏమో ఏమవుతుందంటే మంచి వాళ్ళు చెప్పే మాటలు చేదుగా ఉంటాయి, మంచిగా అనిపించవు, కోపం తెప్పించేలా ఉంటాయి. అదే చెడ్డ వాళ్ళు చెప్పారనుకోండి, వాళ్ళు ఏదో మంచి చేసేసారని నమ్మేస్తారు. అండ్ వాళ్ళు చెప్పేది నీచమైన మాటలా, నిజాలా, విడగొట్టే మాటలా, ఇవేమీ పట్టించుకోరు. నవ్వుతా వెళ్తారు. అలాంటి మాటలు వింటే కుతకుతలాడతారనమాట. అంటే ఒక రకమైన కోపం, టాక్సిక్లా మారిపోతారండి. ఒక రకంగా చెప్పాలంటే ఎంతో మంచిగా ఉన్న వాళ్ళు కూడా సడన్గా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి లేనిపోని అనుమానాలు, అబద్ధాలు పెంచేసుకుంటారు. అంటే ఇంత weak point person, weak mind person ఈజీగా అవతల వాళ్ళకి కనెక్ట్ అయిపోతారనమాట. మంచికి లొంగరు, చెడుకే లొంగుతారు. అంటే ఈ మైండ్ సెట్ వీక్నెస్ అనేది కనిపిస్తుంది ప్రపంచంలో. వీళ్ళకు వింత అండి. అంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, ఇప్పుడు మీ ప మీరేంటో మంచి చెడు చూడగలరు, మీ person తెలుసుకోగలరు, కానీ ఒక మంచి అన్నది తీసుకోలేరు, చెడు అన్నది అట్రాక్ట్ అయిపోతారనమాట. ఈజీగా అట్రాక్ట్ అయిపోతారంట. అలాంటి person మీ person మనస్తత్వం. థర్డ్ పార్టీ వారి గురించి మాట్లాడుకుంటే ఇదిగోండి, వీళ్ళు ఏంటంటే జీవితంలో పాతుకుపోయి ఇంకా ఎలా ఉంటుందంటే వీళ్ళు చాలా మూర్ఖత్వం అండి. ఒక విషపూరితమైన వాళ్ళు అనమాట, పాతుకుపోతారనమాట. ఇంకా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు పీకి పక్కన పెట్టే పెట్టేవాళ్ళు లేక ఇలా తయారయ్యారండి. అందుకే చెప్పేది ఏంటంటే వీళ్ళు బంధానికి బలం అవ్వకూడదు. సో మీ person వీళ్ళకి బలాన్ని బంధానికి బలం అయిపోయారు, వీళ్ళు ఆడించడం సరిపోయారు, పాతుకుపోయి ఉండి జీవితాలు నాశనం చేసేలాగా తయారయ్యారు. సో వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంటారండి. కానీ గుర్తించటం, వాళ్ళని తీసి పాడేయటం మీ తెలివితేటల్లో ఉంది. ఇక్కడ మంచితనం పనికిరాదండి, తెలివితేటలు ఉపయోగించాలి. ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నారు. ఏదైనా సరే మీరు దే గెలవలేరు వీళ్ళ మీద. సో గెలవాలంటే ఏం చేయాలి? తెలివిగా ఉపయోగించి వీళ్ళని వీళ్ళ రూట్లోనే వెళ్ళి వీళ్ళని ఈజీగా తీసిపాడేయాలన్నమాట. పాతుకుపోయారంటండి ప్రతి ఒక్కరి జీవితంలో థర్డ్ పార్టీ అనేది పాతుకుపోయారంట. సో యూనివర్స్ చెప్పేది ఇదే. అండ్ క్లారిఫికేషన్గా తీద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ థర్డ్ పార్టీ గురించి, మీ గురించి, మీ person గురించి ఏం చెప్పాలనుకున్నారు? ఫస్ట్ వన్ మీదండి, కష్టపడే తత్వం.
చూసారా, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, సెకండ్ది నైన్ ఆఫ్ హ్యాండ్స్, థర్డ్ది కింగ్ ఆఫ్ హ్యాండ్స్. ఇది ఏంటంటే మీ జీవితంలో మీరు ఏదైనా ఎదుర్కోగలండి, కానీ ఒక రిలేషన్షిప్ విషయంలో వచ్చేటప్పటికి గెలవలేరు, తగ్గుతారు. మీ person అటు చెప్పలేరు, ఇటు చెప్పలేరు. వీళ్ళు అంటారా అందరినీ అట్రాక్ట్ చేస్తారు, మాయలో పడేస్తారు. ఇప్పుడు మీరు ఎంత ఆలోచించినా మీకు అనుకూలంగా మారటానికి ఇక్కడ ఒక బంధం అనేది ఉంది కాబట్టి మీరు ఏమీ చేయలేని పరిస్థితి. అండ్ మీ person అంటారా ఎటు మంచిది ఎటు చెడ్డది, రావాలా పోవాలా, ఉండిపోవాలా వదిలిపోవాలా అన్నట్టు ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారి వరకు వచ్చేటప్పటికి వీళ్ళందరినీ అట్రాక్ట్ చేస్తారండి, వీళ్ళదే పై చెయ్యి అన్నట్టుగా మాట్లాడతారు. కానీ జరిగేది ఏంటంటే మీరు గెలవాలంటే గెలవచ్చండి, కానీ అక్కడ బంధానికి విలువిస్తున్నారు, మనిషికి విలువిస్తున్నారు. సో మీరు ఏమైనా చేయగలరా అంటే ace of cups energy, five of pentacles, eight of wands. ఏదైనా ఒక సమయం రావాలండి, దేనికైనా ఒక సమయం రావాలి. మీరు ఒకళ్ళ వల్ల బాధపడ్డారు కానీ ఒకళ్ళు బాధ పెట్టింది ఏం కాదండి. మీ person అంటారా మంచి మంచిని కాదనుకున్నారు, చెడుగు దూరం చెడుగు దగ్గర అయ్యారు. అంటే ఒక బంధానికి విలువ లేకుండా చేసి వారి లైఫ్ వారు నష్టపోయేలా చేశారు. అండ్ ఈ థర్డ్ పార్టీ వారు అంటారా, థర్డ్ పార్టీ వారు ఎక్కడికి వెళ్ళినా నెగ్గుతారండి. వీళ్ళకిలాగా మాయమాటలు చెప్పడం మీకు రాదు కదా, దొంగ వేషాలు వేయటం రాదు కదా. సో అందరికీ వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, అన్యాయానికి బలం ఎక్కువ అండి. వీళ్ళు ఇప్పుడు తెగింపుగా ఉంటారు, మీరు తెగించలేరు. ఎందుకంటే మీకు ఒక క్యారెక్టర్ ఉంది, కానీ థర్డ్ పార్టీ వారికి క్యారెక్టర్ లేదండి. ఎలా అయినా మారిపోతారు. ఇప్పుడు జరిగేది ఏంటి జరిగేది ఏంటి Nine of cups, the Hierophant, the world. ఏదైనా ముగింపు ఉంటుందండి, ఆ ముగింపు అన్నది ఎండ్ అయిపోతుంది. మీరంటారా కంఫర్ట్ జోన్లో ఉంటారు, భయం అన్నది కనిపిస్తుంది. ఒక బంధాన్ని తప్ప ఇంకా ఏ విషయంలోని మీరు స్వార్థపరులు అయితే కాదు. బంధానికి స్వార్థపరులు ఎందుకన్నారంటే ఇప్పుడు మీకు లైఫ్లో చాలా అవకాశాలు వస్తాయి, కానీ మీరు వాటి వేటికి వెళ్ళరండి. మీ person మీకు సొంతం కావాలని ఒక స్వార్థం ఉంది, సో మీరు గెలుచుకోవాలని అయితే అనుకుంటారు. కొన్ని కొన్ని బంధాలు వదులుకుంటేనే మీరు శాంతంగా ఉండగలరు. మీ పర్సన్లో మార్పు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటికి కొంచెం విలువ తగ్గిస్తే మీరు ఎక్స్ప్లోర్ అవుతారండి. సో మీ person కూడా డివైన్ లైన్లో తీసుకొస్తుంది, మీరా వీళ్ళ చూ తెలుసుకునే రోజు అయితే తీసుకొస్తుంది. వీళ్ళు అంటారా రోజు వీళ్ళయ్యొచ్చు, తర్వాత వీళ్ళకి ఎండ్ అయిపోవచ్చు, వేరే వాటితో ముగింపు అన్నది పలుకుతుంది. చూసారా, the devil card energy. ఏదైనా అంతం తప్పదు. ఎవరికి రెస్ట్ తీసుకోవాలో, ఎవరికి లైఫ్లో ముందు ప్లానింగ్స్ ఉంటాయో, జీవితంలో సక్సెస్ చేయాలో యూనివర్స్కే తెలుసు. దేనికైనా ఒక ముగింపు అన్నది ఉంటుందండి. ఈరోజు మీది కాకపోవచ్చు, రేపు మీదై ఉండి అందరిలో ఒక గుర్తింపుతోటి ఎక్స్ప్లోర్ కావచ్చు. మీ person అంటారా, ఇంకా జీవితంలో మంచి చెడు తెలుసుకునేటప్పటికి పరువు పోయే అండ్ గుర్తింపు పోయే, లైఫ్ పోయే, ఫైనాన్షియల్గా బా బాగోరు వాళ్ళు, ఇవన్నీ ఫేస్ చేస్తారు. వీళ్ళు అంటారా, ఇంకా వీళ్ళ గురించి తెలిసేటప్పటికి వీళ్ళు టాక్సిక్ person అని ముద్ర వేసేస్తారు. ఫైనల్గా యూనివర్స్ చెప్పేది ఏంటంటే త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీరైనా మీ person అయినా థర్డ్ పార్టీ వారైనా ఏదైనా ఒక ఒకరిని నమ్మాలన్నా, ఒకరితో రిలేషన్ వెళ్ళాలన్నా అండ్ ఒకరు ఇదని చెప్పే సంతోషమైనా సరే జాగ్రత్తగా చూసుకోవాలి. మనస్పర్ధలు రావచ్చు, విభేదాలు రావచ్చు. సక్సెస్ అయినా మీతోటే అండ్ ఏదైనా జీవితంలో చేంజెస్ రావాలన్నా మీతోటే. గుర్తించాలి అండ్ గమనించాలి, ఏది కావాలో డిసైడ్ చేసుకోవాలి. థర్డ్ పార్టీ వారి వల్ల ఇన్ని జరిగినా సరే థర్డ్ పార్టీ వాళ్ళకన్నది ఒక ఎండింగ్ అనేది ఉంటుందండి. అలానే మీ person కూడా కోల్పోయేది ఏంటంటే ఫైనాన్షియల్గా బాగోదు, పరువు ఉండదు, వాళ్ళు తెలియకుండానే విలువ లేకుండా పోతారు. మీ విషయంలో అంటారు మీరు ఎక్స్ప్లోర్ అవుతారండి. మీ లైఫ్ కొత్తగా న్యూ బిగినింగ్ ఉంటుంది. జీవితంలో ఎవరైనా అయిన వారు ఎవరు కానివారనే తెలుసుకునే రోజైతే మీరు చూస్తారు. ముందు ముందు జాగ్రత్తగా ఉండే రోజులైతే మీకు వస్తాయండి. అండ్ ఈ ఆస్ట్రాలజీస్లో మరి కాంబినేషన్స్ ప్రకారం ఏమొస్తుందో చూడాలి. ఇందులో రాసులు రావచ్చు, ప్లానెట్స్ రావచ్చు, హౌసెస్ రావచ్చు, అంటే హౌసెస్ సిచ్యువేషన్స్ బట్టి వచ్చే రావచ్చు, గ్రహాల కాంబినేషన్స్ రావచ్చు, రాసులైనా రావచ్చు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఆస్ట్రాలజీస్ ద్వారా మీరు ఇచ్చే గైడెన్స్, ఇది గైడెన్స్ అండి. ఎక్స్పర్ట్ క్లారిఫికేషన్ చూసారా, మీ డ్రీమ్ నెరవేరుతుంది. Six house whole karma end అయిపోతుంది, గుడ్ కర్మ స్టార్ట్ అవుతుందండి. వాళ్ళు ఎక్స్ప్లోర్ అవుతుందని చెప్పాను కదా, చాలా స్పీడ్గా అవుతుందండి. The dreamer, me dream అన్నది నెరవేరిపోతుంది. ఇప్పుడు మీరు నలుగురిలో గుర్తింపు రావాలంటే మీరేంటో మీ కష్టమేంటో చూడాలి, ప్రపంచం చూడాలి. మీరు ఎంత నష్టపోతే ఇక్కడి వరకు వచ్చారో ప్రపంచం చూడాలి. మీ గురించి మంచిగా మాట్లాడుకోవడానికి మీ జీవితంలో ఎదురు దెబ్బలు అవతల వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకోవటం వల్ల మీకు గౌరవం, గుర్తింపు అన్నీ వస్తాయి. మీ డ్రీమ్ ఏంటి? జీవితంలో గెలవాలి, సాధించాలి, సంపాదించాలి, గుర్తింపు రావాలి, గౌరవించాలి. సో మీ డ్రీమ్ అనేది నెరవేరుతుంది. అంటే సింహంలా బ్రతకడం అనమాట.
మీరు మీరు సింహరాశి వారైతే మీ లైఫ్ అందరికీ మేషం నుండి మీనం వరకు అందరికీ జరుగుతుందండి. మరి రాశుల పరంగా చూస్తుంటే సింహం రాశి కూడా వచ్చింది. మీ వర్క్ ప్రతి సిక్స్ హౌస్ అని వచ్చింది, వర్క్ అండ్ రొటీన్. మీరు ఒక సడన్గా మీరు చేసే వర్క్ అనేది మారచ్చు అండ్ ఉన్న ప్లేస్ మారచ్చు, లైఫ్ చేంజ్ అవ్వబోతుందండి. లగ్జరీ లైఫ్గా మారటానికి ఉన్న ప్లేస్ అయితే మీకు కలిసి రాలేదు అండ్ ఉన్న ప్లేస్ నుండి ఎప్పుడైతే చేంజ్ అవుతారో జీవితంలో అన్ని చేంజెస్ అయితే కనిపిస్తుంది. ఎక్కడి నుంచి మీ పవర్ అయితే పెరుగుతుందండి. సో మ్యారేజ్ కాని వాళ్ళకి సడన్గా ప్లేస్ చేంజ్ అవడం వల్ల మ్యారేజ్ అవ్వటం అండ్ రిలేషన్షిప్ పరంగా సఫర్ సఫర్ అవుతున్న వాళ్ళకి ఒక ప్లేస్ చేంజ్ అవ్వడం వల్ల మళ్ళీ బంధం బలపడటం అండ్ పెళ్ళి అవ్వటం, బంధం బలపడటం, మన జాబ్స్ రావటం, ఆర్థికంగా నిలబడటం, ఇవన్నీ జరుగుతుందనమాట. ఫోర్త్ హౌస్ చూసారా, ఫ్యామిలీ చాలా పాజిటివ్గా మారుతుందండి. జీవితంలో ఏదైతే దూరమైందో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మళ్ళీ దగ్గరయ్యి బా బంధాలు బాగుంటాయి. ఇక్కడ సింహరాశి వచ్చింది, మిథున రాశి వచ్చింది. ఓల్డ్ కర్మ, మీ లైఫ్లో ఉన్న దరిద్రాలన్నీ దూరం అయ్యి కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బిగినింగ్ వచ్చింది కదా, సో ఇది కూడా ఓల్డ్ కర్మ ఎండ్ అయిపోయి ప్రపంచంలో ఎక్స్ప్లోర్ అయితే అవ్వబోతున్నారండి. మీ డ్రీమ్ నెరవేరబోతుంది. మే మీన రాశి కూడా వచ్చింది. మీరు ఒక డ్రీమర్, ఓకే. మీ డ్రీమ్ ఇది. ఈ డ్రీమ్ నెరవేరాలంటే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాలి, కష్టాలు ఉన్నాయి. సో ఇవన్నీ మీరు ఫేస్ చేస్తేనే మీ డ్రీమ్ అన్నది నెరవేరుతుంది. ఇక్కడ వరకు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ person మీకు ఇచ్చే మెసేజెస్ అసలు ఏం చెప్తున్నారు, ఆ ఎనర్జీస్ బట్టి చూద్దామండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ person మీకు ఇచ్చే messages, channel messages. Next tarot ఎనర్జీస్కి rune energies connect చేసి సీగన్ ఎనర్జీ ఇస్తానండి థర్డ్ పార్టీ రిమూవ్కి. మీరు చాలా డిఫరెంట్ person అంటండి చెప్తాం మట్టుకి మా మీ person చెప్పేది, మీ person మీకు చెప్పేది. మీ person చెప్పారంట, నన్ను వదిలే వేరే వారితోటి ఉండడమే నాకు ఇష్టం అని ముందైతే చెప్పారండి. ఏ మీ మీద చిరాకు పడ్డం, ఏ ఇలా చేసిన వాళ్ళు ఈ రోజు అన్న రోజు ఏం మాట్లాడుతున్నారంటే, వాళ్ళకి అలా ఎందుకు చేశారో వాళ్ళకి అర్థం కాదు, ఎందుకు మాట్లాడారో వాళ్ళకి అర్థం కాదు, అసలు వాళ్ళ దగ్గర సమాధానం లేదంటండి. ఎందుకు మాట్లాడి మీరు అడిగినా సరే సమాధానం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళకి అనిపించేది ఏంటంటే చుట్టూ ఉన్న వాళ్ళతో మీరు ఒక డిఫరెంట్ person, స్పెషల్ పర్సన్లా ట్రీట్ చేస్తున్నారు, అందరిలా లేరంట. మీరు ఒక గుర్తింపు గౌరవంతో వాళ్ళ కళ్ళకి కనిపిస్తున్నారు, మంచి ఇప్పుడు చూడగలుగుతున్నారు, చెడును దూరం చేసుకుంటున్నారు. అంటే ఆ చెడుకి ఎప్పుడైతే దూరంగా ఉన్నారో మీలో ఉన్న మంచితనం వాళ్ళకి కనిపిస్తుంది. నలుగురిలోకి వెళ్ళేటప్పటికి ఆ నలుగురు చేసే పనులు ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి మీరు ఒక స్పెషల్ పర్సన్లా కనిపిస్తున్నారండి. వాళ్ళతో సమానంగా మీరు లేరు, మీరు మీలానే ఉన్నారు. మీరు ఇచ్చే గౌరవం ఏంటి, గుర్తింపు ఏంటి, ప్రేమ ఏంటి, కేరింగ్ ఏంటి, ఎఫెక్షన్ ఏంటి, దానికి ఒక విలువ ఉంది. ఆ విలువ మీలో ఉంది.
మీరు విలువైన వాళ్ళుగా వాళ్ళు ఇప్పుడు గుర్తిస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వాళ్ళకి భయం వేస్తుందండి. మీరు లాంటి వారిని వదులుకుంటే జీవితం ఎలా ఉంటుందో భయం వేస్తుంది. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మాట్లాడడానికి ధైర్యం లేదు. మీతో మెసేజ్ చేసినా కాల్ చేసినా అసలు మీరు ఎలా రెస్పాండ్ అవుతారో, ఎలా రియాక్ట్ రియాక్ట్ అవుతారో భయం వేస్తుంది. రిజెక్ట్ చేస్తారేమన్న ఇదైతే కనిపిస్తుందంట. సో అప్పుడు ఆ రోజు మిమ్మల్ని హర్ట్ చేశారు, మళ్ళీ అదే మాటలు వాళ్ళకి గుర్తొచ్చి వాళ్ళకి వాళ్ళు హర్ట్ చేసుకున్నట్టు అనిపిస్తుందండి. మీరే వాళ్ళు ఎదురైనా మాట్లాడతారేమోనని ఆ ఫీలింగ్ వాళ్ళకైతే వస్తుందంట. మీ గురించి ఆలోచనలు ఎక్కువైతే అయిపోయినాయండి. డే స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయ్యే వరకు ఇవే ఆలోచనలు. మీరు ఏదో మాట్లాడేసినట్టు, బాధ పెట్టేసినట్టు, వీళ్ళు చేసిన పనులన్నీ మీరు ఏదో క్వశ్చన్ చేసినట్టు, దూరం చేసుకున్నట్టు డ్రీమ్స్లో బతుకుతున్నారండి. భయం వేస్తుంది, ఒక ఎమోషన్ ఫీలింగ్ అనమాట. వాళ్ళకి తిన్నా మీరే గుర్తొస్తున్నారు, పడుకున్నా మీరే గుర్తొస్తున్నారు, వర్క్ చేసుకున్నా మీరే గుర్తొస్తున్నారు. అంటే వీళ్ళకి తెలియట్లేదు మీతో ఎలా మాట్లాడాలి ఏంటి, ఇవన్నీ గుర్తొస్తే మీరు పాజిటివేనండి, కానీ మీ person నెగిటివ్గా మారారు కాబట్టి అప్పుల్లోని. సో ఇప్పుడు ఆ నెగిటివ్నే మళ్ళీ మీరు ఏమైనా మాట్లాడతారేమో అన్న ఆలోచనలతోటి బతుకుతున్నారంట. సో వీళ్ళు ఒక మనిషిలా గుర్తిస్తే చాలు మనిషిలా మారారని. అండ్ మీరు వారిని రాంగ్గా డిసైడ్ చేయొద్దు. సో అంటే మళ్ళీ బాధ పెట్టేలాగా చేయొద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరంటే ప్రేమ అనేది కనిపిస్తుందండి. లైఫ్ లాంగ్ మీ ప్రేమ వాళ్ళకి కావాలైతే అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని చూస్తే ఒక అబ్సెస్డ్ విత్ you అంటే ఒక ఈర్ష్య అనేది కనిపిస్తుంది. మీరు వారికి సొంతం అన్నట్టుగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఈర్ష్య, ద్వేషం. ద్వేషం అనేది ఎలా ఉందంటే అప్పుడు ద్వేషంగా అనిపించింది, ఇప్పుడు ఆ ద్వేషం ప్రేమగా మారింది, మళ్ళీ ఈర్ష్యగా కూడా మారిపోయింది. సో ఇక్కడ ఏంటంటే మీ person ఫైనల్గా చెప్పేది వాళ్ళ నిజమైన ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ దాచుకున్నారంటే ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా సిగ్గేస్తుంది, మొహమాట పడుతున్నారు. అండ్ మీ మొహం చూసి మాట్లాడలేకపోతున్నారు. ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా మీ దగ్గర నమ్మకం కోల్పోయారండి. సో ఇది ప్రజలే నమ్మటం మానేశారు. అంటే ఇప్పుడు ఎవరి గురించి అయితే వాళ్ళు మాట్లాడారో, మంచోళ్ళు అనుకున్నారో వాళ్ళే అసలు మీ పర్సన్ని విలువ లేకుండా చూస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే మీరు కూడా అలా చేయరని వాళ్ళకి నమ్మకం ఉంది. వాళ్ళే నమ్మలేదు, కానీ మీరు ఎప్పుడైతే వాళ్ళకి విలువిస్తారో అప్పుడే వాళ్ళకి ఇంకా అవమానంగా అనిపిస్తుంది అన్నట్టుగా ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. ఇదండి ఇక్కడ వరకు వచ్చిన ఎనర్జీస్. అండ్ ఇప్పుడు టారో ఎనర్జీస్కి, రూన్ ఎనర్జీస్కి థర్డ్ పార్టీ రిమూవ్ సంబంధించి ఎనర్జీస్ చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి వీరి person మధ్యన థర్డ్ పార్టీ రిమూవ్కి మీరు ఇచ్చే సెగిల్ ఎనర్జీ. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఇది ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు, నమ్మకంతో చూస్తారు, సరదాగా తీసుకుని వదిలేస్తారు, మీ ఇష్టం. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. గుడ్ లక్, మీకు గుడ్ లక్ అనేది స్టార్ట్ అయింది. ఇదిగోండి nine of cups, third party remove అన్నాం కదా, వచ్చింది. ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో అండ్ థర్డ్ పార్టీ రిమూవ్ అయితే ఉండబోతుంది.
Five of swords energy, page of swords, third party remove. చూసారా, థర్డ్ పార్టీ రిమూవ్ ఇందాక వచ్చింది కదా. సో ఇదండి వర్క్ అవుతుంది. దీనికి సిగిల్ ఎనర్జీస్ తీద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇలా ఉన్నాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ లైఫ్లో ఉన్న వీళ్ళకి వీరి person మధ్యన ఉన్న థర్డ్ పార్టీని రిమూవ్ చేసే సిగిల్ ఎనర్జీస్ అన్నది ఇవ్వగలరని ఆశిస్తున్నాం. జస్టిస్ వచ్చింది చూసారా, అది ప్లెజర్, ఆనందం ఇలా వచ్చినాయండి. మీకు ఇక్కడ సిగిల్ ఎనర్జీ గీసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదిగోండి సిగిల్ ఎనర్జీ ఇలా రావడం అయితే జరిగింది. మీరు ఈ నెంబర్స్ గట్ట ఏమీ వేయద్దు, ఓన్లీ ఇది ఒకటే డ్రా చేయండి. ఓకే, థర్డ్ పార్టీ రిమూవ్కి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఎవరి వల్ల అయితే విడిపోయారో వాళ్ళనే యూనివర్స్ దూరం చేసి మిమ్మల్ని కలుపుతుంది. సో డైలీ త్రీ టైమ్స్ అయితే డ్రా చేయండి. డైలీ త్రీ టైమ్స్ అలా ఇరవై ఒక్క రోజు వరకు డ్రా చేసి వదిలేసిన, కొంతమంది ఏడు ఏడు రోజులు డ్రా చేయొచ్చు, కొంతమంది ఇరవై ఒక్క రోజులు డ్రా చేయొచ్చు. ఇరవై ఒక్క రోజులు డ్రా చేశాక ఇరవై ఒక్క రోజులు మొదలుకొని అక్కడ వదిలేస్తే ఇరవై ఒక్క రోజులోపు మీకు రిజల్ట్ అనేది వస్తుందండి. ఇరవై ఒక్క రోజుల వరకు డ్రా చేసి వదిలేస్తారు. అక్కడి నుంచి మొదలుకొని ఇరవై ఒక్క రోజులు అవుతాయి కదా, ఆ లోపు మీకు రిజల్ట్ అనేది కొంచెం కొంచెంగా ఉండి త్రీ మంత్స్ తర్వాత అసలు థర్డ్ పార్టీ వారు అన్న వాళ్ళు మీకు మీ person మధ్యన అనేది ఉండదు. మేబీ ఇక్కడి నుంచి మొదలుకొని సెప్టెంబర్ లోపు మీ person మీ లైఫ్లోకి అయితే ఉంటారండి. ఇది third party remove sigil energies అనమాట. ఇవేమీ వేయద్దు. సో ఈ ఇయర్ ఎండింగ్ లోపు మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. థర్డ్ పార్టీ రిమూవ్ అయితే అవుతుంది. కొంతమందికి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వవచ్చు అండి. అందరికీ సూట్ అవ్వవచ్చు. ఏది సరదాగా చేయండి అండ్ ఒక నమ్మకంతో చేసుకునే వాళ్ళు చేయొచ్చు. సరదాగా ఇయ్యండి, ఏం జరుగుతుందో చూద్దాం. ఓకేనా? ఇది సీగల్ ఎనర్జీస్ అనేది మీకు మీరు ఏ నమ్మకంతో గీస్తారో, ఏ సరదాగా తీసుకుంటారో మీ ఎనర్జీ సూట్ అయితే వర్క్ అవుతాయండి. ఇరవై ఒక్క రోజు లోపు మీకు రిజల్ట్ అనేది వస్తుంది. డైలీ త్రీ టైమ్స్ డ్రా చేస్తే చాలు, రిస్ట్రిక్షన్స్ అనేది ఉండదు. మీరు ఏ టైంలో మీ ఫ్రీగా ఉన్నప్పుడు డ్రా చేయొచ్చు. అది థర్డ్ పార్టీ రిమూవ్ సంబంధించి సిగిల్ ఎనర్జీ. ఓకే, థర్డ్ పార్టీని దూరం చేయటం, థర్డ్ పార్టీ మీ person లైఫ్లో నుంచి దూరం చేయటం, మీ పర్సన్కి మీ మధ్యన ఈ థర్డ్ పార్టీ దూరం అయ్యేలాగా సిగిల్ ఎనర్జీ అనమాట. దీనికి ఒక క్లారిఫికేషన్ తీద్దామండి. చూడండి ఎనర్జీస్ అనేది ఎలా వర్క్ అవుతుంది అండ్ టైం కూడా చూసేద్దాం.
స్లో మోషన్లో వెళ్తుంది, పర్లేదు. చూడండి, ఫైవ్ హ్యాండ్స్ వచ్చింది. మళ్ళీ ఒకసారి షఫల్ చేసి moon, four of pentacles, nine of wands. Three months అండి. త్రీ మంత్స్లో థర్డ్ పార్టీ రిమూవ్ అయితే జరుగుతుంది. మీ పర్సన్నే కాంటాక్ట్లోకి వస్తారు. ఇది ఫస్ట్ మనం కార్డ్స్ అనేవి షఫల్స్ చేసినప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, సో ఇది కూడా వచ్చింది. పదవ నెల అంటే ఎప్పుడు వస్తుంది? అక్టోబర్ లోపు మీ person మీతో కలిసి ఉంటారండి. దూరం అయ్యే వాళ్ళు దూరం అవుతారు, లైఫ్లో దగ్గర అవ్వాల్సిన వారు దగ్గర అవుతారు. ఇది మీకు September, October, August, September, October, August, September, October, October లోపు మీ person మీ లైఫ్లో ఉండడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ దూరం అవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడిలో మెయిల్ ఐడి ఉంటుంది, అలానే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుందండి. అక్కడ నుంచి మీరు కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. ప్రతిరోజు డిఫరెంట్ కంటెంట్స్, డిఫరెంట్ టాపిక్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. Once again thank you so much, thank you to all. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అండ్ వీడియోస్ లైక్ చేస్తున్నారు, అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు thank you so much అండి. Thank you to all.